ఆదిలాబాద్ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డికి పెద్ద ఎత్తున జనం మద్దతుగా నిలుస్తున్నారు. ఈ క్రమంలో కంది శ్రీనివాసరెడ్డి అసెంబ్లీలో అడుగు పెట్టేంత వరకు పాదరక్షలు వేసుకోనని పిడుగు స్వామి తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండల కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ అధ్యక్షుడు పిడుగు స్వామి కంది శ్రీనివాసరెడ్డి అంటే అభిమానంతో ఆయన గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టేంత వరకు చెప్పులు వేసుకోనని తన ఇష్ట దైవమైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో కఠోర దీక్ష చేపట్టారు. ఇక ఆదిలాబాద్ లో కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి 77,000 ఓటు బ్యాంకు సాధించిన పెట్టిన ఘనత కంది శ్రీనివాసరెడ్డికే దక్కుతుందన్నారు. అలాంటి గొప్ప నాయకుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం బాధాకరణమని, అందుకే మళ్లీ ఆయన గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టేంత వరకు చెప్పులు వేసుకోనని దీక్ష చేపట్టారు.
ఆదిలాబాద్ ప్రజలు మెచ్చిన నాయకుడు కంది శ్రీనివాస రెడ్డి గారు, అధిష్టానం మెచ్చిన నాయకుడు కంది శ్రీనివాస రెడ్డి గారు. కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని దినమనక రేయనక పగలనక కష్టపడుతూ అసెంబ్లీ ఎన్నికలలో కని విని ఎరుగని రీతిలో 48,000 ఓటు బ్యాంకును మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా వచ్చినప్పుడే 48,000 ఓటు బ్యాంకు సాధించిన వ్యక్తి కంది శ్రీనివాసరెడ్డి గారు. అదేవిధంగా గడిచిన పార్లమెంటు ఎన్నికలలో 77,000 ఓటు బ్యాంకును ఆదిలాబాదు నియోజకవర్గంలో తీసుకొచ్చిన వ్యక్తి కంది శ్రీనివాసరెడ్డి. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ కొరకు అనునిత్యం కష్టపడుతున్న వ్యక్తి కంది శ్రీనివాసరెడ్డి గారు. అసుంటి వ్యక్తి ఒక విజను, ఒక లక్ష్యము ఆదిలాబాద్ అభివృద్ధి చేయాలని అమెరికా నుండి సొంత ఆదిలాబాద్ జిల్లాకు వచ్చి ఈరోజు అన్ని మండలాల ప్రజలను, పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆదిలాబాద్ని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్న వ్యక్తి కంది శ్రీనివాసరెడ్డి గారు. అసొంటి వ్యక్తి వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో పార్లమెంటుకు వెళ్ళాలని, అసెంబ్లీకి వెళ్ళాలని, ఆదిలాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి 1,00,000 ఓట్లు తీసుకురావాలంటే అది కంది శ్రీనివాసరెడ్డికే సాధ్యమని, అతను అసెంబ్లీలో అడుగు పెట్టేంత వరకు జైనథ్ గ్రామం నుంచి పిడుగుస్వామి అనే వ్యక్తి నేను ఈ రోజు నుంచి నా ఇష్టమైన దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం నుంచి తెలియజేస్తున్న ఏమనగా, కంది శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యేంత వరకు పాదరక్షలు వేసుకోనని, అనునిత్యం కాంగ్రెస్ పార్టీ కొరకు, కంది శ్రీనివాసరెడ్డి గెలుపు కొరకు అనునిత్యం ప్రయత్నం చేస్తానని ఈరోజు జైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ దీక్షను చేపడుతున్నాను. నాకు ఈ దీక్ష కొందరు వ్యక్తులు విమర్శించిన ఎలక్షన్లు ఇంకా 4.5 సంవత్సరాలు ఉన్నాయంటే ఈ రోజు నుంచే దీక్ష ప్రారంభించి అతని గెలుపు కొరకు దినమనక రాత్రనక అనునిత్యం కష్టపడుతూ అతని అభివృద్ధిలో నేను కొంచెం భాగస్వామ్యమై ఆదిలాబాద్ అభివృద్ధికి కావాలి, అది కంది శ్రీనివాసరెడ్డితోనే కావాలి, అతను ఎమ్మెల్యే కావాలంటే ఈ రోజు నుంచే కార్యాచరణ నేను ప్రారంభిస్తానని ఈరోజు ఈ ఆలయ ప్రాంగణంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం,